ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. తులారాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. స్నేహితులారా, మీ ఇంటికి ఒక దేవత వస్తుంది. ఈమె ఎవరు మరియు ఎందుకు వస్తుంది? ఈ సత్యాన్ని వింటే మీ శరీరంపై వెంట్రుకలు నిక్కబొడుచుకుంటాయి. అవును స్నేహితులారా, మరి రేపటి నుండి మీ అందరికీ జీవితం పూర్తిగా మారిపోతుంది. మీరు ఈనాటి వీడియోను పూర్తి చివరి వరకు చూస్తే, అవును స్నేహితులారా, ఎందుకంటే ఈరోజు వీడియోలో మేము మీ తులారాశి జీవిత కాలంలో జరగబోయే ఒక రహస్యాన్ని బయట పెట్టబోతున్నాము. ఇది మిమ్మల్ని రాత్రికి రాత్రే కోటీశ్వర్లను చేస్తుంది. ఇది రాత్రికి రాత్రే మీ జీవితాన్ని మార్చేస్తుంది. అవును స్నేహితులారా, మిమ్మల్ని చూసి అసూయపడే మీ శత్రువులు కూడా ఇప్పుడు మీ ముందు చేతులు జోడించి క్షమించమని అడుగుతారు. వారు మిమ్మల్ని ఎంత సతాయించినా, హింసించినా, చాటుగా మీ గురించి ఎంత చెడుగా మాట్లాడినా మీరు ఇప్పుడు వారే మీ ముందు అన్ని ఒప్పుకుంటారు మరియు వారి తప్పుకు క్షమాపణ కూడా కోరుకుంటారు. ఎందుకంటే స్నేహితులారా, ఈ దేవి మీతో ఉంటుంది. ఈ దేవి ప్రతిరోజు మీ ఇంటికి వస్తుంది. ఎందుకు వస్తుంది? ఈ రోజు పూర్తి విషయం చెప్తాము. కాబట్టి వీడియోని శ్రద్ధగా చివరి వరకు చూడండి. వీడియోని ప్రారంభించే ముందు ఎంతమంది అయితే అమ్మవారి నిజమైన భక్తులు, ప్రియమైన భక్తులు ఉన్నారో వారంతా ముందుగా వీడియోకి ఒక చక్కని లైక్ చేయండి. మరియు కామెంట్ సెక్షన్ లో నిజమైన మనసుతో, నిజమైన హృదయంతో జై మహాలక్ష్మి అని తప్పకుండా కామెంట్ చేయండి. దీనివల్ల అమ్మవారి ప్రత్యక్ష ఆశీర్వాదం మరియు ప్రేమ మీ అందరికీ లభిస్తుంది, మీ కుటుంబం మొత్తానికి లభిస్తుంది. మరియు స్నేహితులారా, తులారాశి మిత్రులారా, ఇలాంటి సమయం చాలా తక్కువ మందికి లభిస్తుంది. ఇలాంటి అవకాశం అదృష్టవంతులకు మాత్రమే దక్కుతుంది. మరియు మీ తులారాశి వారి అదృష్టం లక్షల్లో ఒకటి. మీ అదృష్టం ఇప్పుడు నక్షత్రాలను చుట్టి రాబోతుంది. ప్రపంచంలోని అత్యంత శక్తివంతమైన రాశి మీ తులారాశి ఇప్పుడు కాబోతుందని చెప్పవచ్చు. ఎందుకంటే మీ జాతకంలో అలాంటి శుభ సంకేతాలైతే కనిపిస్తున్నాయి. అవి మీ జీవిత దిశ మరియు దశ రెండింటిని మార్చేవిగా నిరూపితమవుతాయి. రేపటి నుండి మీ కొత్త జీవితం ప్రారంభం కాబోతుంది స్నేహితులారా. ఎందుకంటే ఈ వీడియోలో కొన్ని లోతైన రహస్యాలు బయటపడబోతున్నాయి. వాటి గురించి మీకు ఇంతవరకు ఏమాత్రం తెలియదు. స్నేహితులారా, ప్రారంభించే ముందు ఎంతమంది అయితే దుర్గామాత యొక్క నిజమైన ఆరాధకులు, భక్తులు ఉన్నారో వారంతా ముందుగా వీడియోని లైక్ చేసి కామెంట్ సెక్షన్లో జై లక్ష్మీమాతని తప్పకుండా రాయండి. దీని వలన దుర్గామాత ఆశీర్వాదం నేరుగా మీ జీవితంపై మరియు మీ కుటుంబం మొత్తంపై కురుస్తుంది. అవును స్నేహితులారా, మీరు సరిగ్గా వింటున్నారు. ఒక దేవి ప్రతిరోజు మీ ఇంటికి వస్తుంది. మీరు రోజంతా పనులు ముగించుకొని భోజనం చేసి నిద్రపోయిన వెంటనే సరిగ్గా అదే సమయంలో ఈ దేవి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. మరియు ఆమె ఉద్దేశం తెలిసే మీ కళ్ళు చెమరుస్తాయి. అవును స్నేహితులారా, ఈ దేవి ఇప్పుడు మీపై ప్రసన్నమయ్యింది. మరియు ఇప్పుడు మీ జీవితాన్ని కూడా కొత్త దిశ ఇవ్వాలనుకుంటుంది. ఇప్పుడు మీరు ఖచ్చితంగా ఆలోచిస్తూ ఉంటారు. మరియు స్నేహితులారా, ఇప్పుడు ప్రశ్న మొదలవుతుంది, అలాంటిది ఎందుకు మమ్మల్ని ఎంచుకోవడానికి ఈ దేవికి మా తులారాశిలో ఏముంది? అయితే స్నేహితులారా, మీ ప్రతి ప్రశ్నకు సమాధానం మీకు ఈ వీడియోలోనే లభిస్తుంది. కాబట్టి శ్రద్ధగా చివరి వరకు కలిసి ఉండండి. ఈ వీడియో కేవలం సాధారణ సమాచారం కాదు, బదులుగా ఈ దేవి తరపున మీకు ఇవ్వబడిన ఒక దివ్యమైన అవకాశం. మీరు ఈ అవకాశాన్ని కోల్పోతే మీ జీవితాన్ని క్షణంలో మార్చగల అద్భుత సంఘటన మీ నుండి దూరమైపోవచ్చు. ఇప్పుడు మీకు తెలియజేయాలనుకుంటున్నాము, మేము మీ తులారాశి జాతకాన్ని లోతుగా విశ్లేషించాము. మరి మీ అదృష్ట రేఖల్లో రెండు వ్యక్తులు ముళ్ళల్లా అడ్డుపడి నిలబడి చూస్తున్నారు. అవును స్నేహితులారా, ఇద్దరి వ్యక్తులు మీ జీవితాన్ని నాశనం చేయడానికి ప్రణాళికలు వేస్తున్నారు. మరియు వారు కలిసినప్పుడల్లా మీ నష్టం గురించే చర్చిస్తారు. మరి బాధాకరమైన విషయం ఏమిటంటే దీని వెనక ఎక్కడో మీ సొంత తప్పు కూడా ఉంటుంది. మీరే వారికి మీ జీవితంలో మళ్లీ స్థానం ఇచ్చారు. గతంలో కూడా మిమ్మల్ని ఒక పెద్ద మోసంలో ఇరికించినది కూడా వారే. అయినప్పటికీ మీరు వారిని మళ్లీ నమ్మారు. మరియు ఇప్పుడు అదే వ్యక్తులు మీ తులారాశి జాతకంలో రాహువు కేతువ వలె స్థిరపడి ఉన్నారు. అందుకే స్నేహితులారా, మీరు మళ్లీ అదే తప్పు చేయకుండా ఉండడానికి సమయం ఆసన్నమయ్యింది. మీరు జీవితంలో మళ్లీ సంతోషం తిరిగి రావాలని, మీ శ్రమకు ఫలితం లభించాలని కోరుకుంటే ఈ వ్యక్తులను మీ జీవితం నుండి తొలగించవలసి ఉంటుంది. గత కొంతకాలంగా మీరు ఎంత కష్టపడ్డా, ఎన్ని ఇబ్బందులు పడ్డా మీకు తగినంత ఫలితం లభించలేదు. మరి దీనికి మూలం ఈ రెండు ముఖాలే, గుర్తుంచుకోండి. అయినప్పటికీ మీ తులారాశి లోపల ఒక అదృశ్య శక్తి ఉంది, ఒక సానుకూల శక్తి కూడా ఉంది. అది మిమ్మల్ని ప్రతి సంక్షోభం నుండి బయటికి తీసుకొస్తూనే ఉంటుంది. బహుశా మీరు గమనించి ఉండకపోవచ్చు, కానీ మీరు చాలా నిరాశ చెందినప్పుడల్లా, జీవితంలో ముందుకు వెళ్లే మార్గం కనిపించినప్పుడు అప్పుడే ఈ శక్తి చురుకుగా మారుతుంది. మరియు ఈ దైవిక శక్తి ప్రతిసారి మిమ్మల్ని రక్షిస్తుంది. మీరు ప్రమాదాల నుంచి త్రుటిలో తప్పించుకున్న సందర్భాలు చాలా సార్లు ఉన్నాయి. కొన్నిసార్లు మీరు ఏదైనా ప్రమాదానికి గురి కాకుండా తప్పించుకున్నారు. కొన్నిసార్లు మీరు తప్పుడు మార్గంలో వెళ్ళడానికి ముందు ఎవరో మిమ్మల్ని ఆపారు. మరి స్నేహితులారా, ఇది కేవలం యాదృచ్ఛికం కాదు. ప్రతిరోజు మీ ఇంటికి వచ్చి మీకు రక్షణ కల్పిస్తున్న ఆ దేవి ఈమె. ఈ కలియుగంలో మనిషి తన కర్మ ఫలాన్ని అనుభవిస్తాడు, ఇదైతే నిజం. కానీ మీరు మీ సొంత చేతులతో చేసిన తప్పులను సరిదిద్దుకునే బాధ్యత కూడా మీదే. మేము మీకు స్పష్టంగా చెప్పాలనుకుంటున్నాము, ఆ వ్యక్తులు మరెవరో కాదు, ఆ వ్యక్తులు ఎవరో మీకు బాగా తెలుసు. మరి వారితో సంబంధాలను ముగించుకోవడానికి ఇప్పుడు సమయం వచ్చింది. మీరు పాత తప్పులను వదిలివేయడం నేర్చుకోనంత వరకు మాత్రమే ఈ దేవి మీ అదృష్టాన్ని కొత్త దిశను ఇవ్వగలదు. ఈ దేవి మీ జీవితాన్ని మార్చలేదు స్నేహితులారా. అనగా పాత తప్పులను వదిలివేస్తేనే ఈ దేవి మీ జీవితాన్ని మార్చగలదని గుర్తుంచుకోండి. మీకు తెలియజేయడానికి ఈ దేవి ప్రతిరోజు మీ ఇంటికి వస్తుంది. ఎందుకంటే ఆమెకు మీ తులారాశి మనసులోని నిజాయితీ తెలుసు. ఈ ప్రపంచంలో ప్రజలు మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నా పర్లేదు, కానీ ఈ దేవికి తెలుసు మీ హృదయంలో ప్రేమ మరియు కరుణ ఉన్నాయి. ఇతరులకు సహాయం చేయడానికి మీరు సొంత కష్టాలను కూడా మర్చిపోతారు. కానీ బాధాకరమైన విషయం ఏమిటంటే చివరికి అదే వ్యక్తులు మిమ్మల్ని చాలా మోసం చేస్తున్నారు. అయితే స్నేహితులారా, అది వారి కర్మఫలం. అయితే మీరు చూసిందంతా మీ తులారాశి శుభకర్మ ఫలితమే. మరియు ఈ శుభకర్మల కారణంగానే ఈ దేవి స్వయంగా ఆకర్షించబడి వస్తుంది. అవును స్నేహితులారా, నిజమైన భక్తి ముందు దేవతలు కూడా తలవంచుతారని అంటారు. అలాగే ఈ దేవి ఇప్పుడు మీ జీవితాన్ని సుసంపన్నం చేయాలనుకుంటుంది. ఎందుకంటే తులారాశి వారు ఇప్పటి వరకు మీరు ఎంత కష్టపడినా, ఎంత శ్రమించినా, అందరితో మంచిగా ఉన్నా, అయినప్పటికీ మీరు నిజమైన మనసుతో కోరుకున్న సుఖాలు మరియు సౌఖ్యాలు మీ జీవితంలో రాలేదు. మీరు ఇప్పటి వరకు చాలా ప్రయత్నాలు చేసినప్పటికీ మీ కలలు వస్తువులు లభించే లేదా మీ శ్రమకు దక్కవలసిన గౌరవం మరియు సంపద లభించే అంత పెద్ద క్షణం మీరు చూడనే చూడలేరు. ఈ కారణంగానే ఇప్పుడు ఈ దేవి స్వయంగా ఒక పెద్ద అడుగైతే వేసింది. స్నేహితులారా, ఇప్పుడు ఈ దేవి మీ పేరు కూడా సంపన్నుల జాబితాలో చేరాలని కోరుకుంటుంది. మీరు కూడా సంవత్సరాలుగా కలలు కన్న ప్రతిదీ మీ వద్ద ఉండాలని కోరుకుంటుంది. ధనం, సంపద, మీకు ఇష్టమైన వాహనం, నిజమైన ప్రేమ. అవును స్నేహితులారా, ఈ దేవి ప్రత్యక్షంగా మీ ముందుకైతే రాదు, కానీ ఆమె సంకేతాలనైతే ఇస్తుంది. మరియు ఇప్పుడు ఆ తులారాశి సంకేతాలను అర్థం చేసుకోవాల్సిన అవసరమైతే ఉంటుంది. మరి ఈ దేవి ప్రతిరోజు ఈ దేవి మీ ఇంటికి వస్తుంది మరియు ఆమెకు ఒక ముఖ్యమైన ఉద్దేశం ఉంది. ఆమె ఒక ప్రత్యేకమైన వస్తువును తీసుకువస్తుంది. దానిని చూసి మీరు ధనవంతులు కావాలని ఆమె కోరుకుంటుంది. కానీ మీరు ఆమె సంకేతాలను విస్మరిస్తే ఆమె తన లక్ష్యాన్ని నెరవేర్చగలదు. కాబట్టి స్నేహితులారా, మీరు ఆమె సంకేతాలను గుర్తించండి. సమయం ఆసన్నమయ్యింది. అవును స్నేహితులారా, ఈ దేవి మీ ఇంట్లో ధన సంపద, డబ్బు మరియు నగలు తీసుకువస్తుంది. మీరు సరిగ్గా విన్నారు. మీరు ఇప్పటి వరకు జీవితంలో చాలా కష్టాలను ఎదుర్కొన్నారు, పోరాటం చేశారు మరియు కష్ట సమయం వచ్చినప్పుడు మీరు ఎవరి కోసం ప్రతిదీ చేశారో వారే మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు. కొందరు మీ ప్రాణాలకే శత్రువులయ్యారు. అయితే స్నేహితులారా, ఇప్పుడు చింతించడం మానేయండి. ఎందుకంటే ఈ దేవి ఇప్పుడు మీ జీవితానికి కవచంగా మారబోతుంది. ఏ శత్రువు కూడా మిమ్మల్ని తాకను కూడా తాకలేడు. కానీ ఒక విషయం గుర్తుంచుకోండి, మీరు స్వయంగా శత్రువుకు అవకాశం ఇచ్చే విధంగా ఎలాంటి తప్పు చేయకండి. మీరు కష్టపడి పోరాటం చేసి ఓడించడం అసాధ్యమని వారికి తెలుసు. అందుకే వారు మిమ్మల్ని చాలా నాశనం చేయాలని చాలా పెద్ద కుట్రలే పన్నుతున్నారు. ఇలాంటి సందర్భాల్లో వీరు వారికి ఏదైనా వ్యక్తిగత వస్తువు అప్పగిస్తే వారు విజయం సాధించగలరు. అనగా మీరు ధరించిన దుస్తువులు లేదా బూట్లు, చెప్పులు ఇలాంటి వస్తువులు వారికి దొరికితే వారు మీ తులారాశి జీవితంపై తీవ్ర ప్రభావం చూపగలరు. ఎందుకంటే ఆ వస్త్రాల్లో మీ సానుకూల శక్తి ఉంటుంది. అందుకే స్నేహితులారా, అప్రమత్తంగా ఉండడం చాలా ముఖ్యం. మీ వ్యక్తిగత వస్తువులను ఎవరికి ఇవ్వకండి. ఎవరైనా చాలా ప్రత్యేకమైన వ్యక్తి అయితే మరియు నిరాకరించడం కష్టమైతే వారు ఇచ్చిన వస్తువుకే కొద్దిగా ఉప్పు చల్లండి. దీనివల్ల మీ సానుకూల శక్తి సురక్షితంగా ఉంటుంది. కాబట్టి తులారాశి మిత్రులారా, మీరు ఇప్పుడు ఈ ఉపాయాన్ని ఖచ్చితంగా చేయాలి. ఈ పద్ధతి శత్రువుల ప్రయత్నాలన్నిటినీ విఫలం చేస్తుంది. మరియు ఇప్పుడు శ్రద్ధగా వినండి. ఈ దేవి ప్రతిరోజు మీ ఇంటికి వస్తుంది. ఆమె మీకు అదృష్టాన్ని తీసుకువచ్చి మీకు ఇవ్వాలని కోరుకుంటుంది. కానీ మీరు ఆమె సంకేతాలను అర్థం చేసుకోలేరు. ఈ దేవి బ్రహ్మముహూర్తంలో అంటే ఉదయం నాలుగు గంటల వరకు మీ ఇంటి చుట్టూ ఉంటుంది. ఒకవేళ మీకు తెల్లవారుజామున రెండు నుండి నాలుగు గంటల మధ్యలో మీకే మీరుగా మెలకువ వస్తే ఈ దేవియే మిమ్మల్ని మేల్కొల్పుతుందని అర్థం చేసుకోండి. మీరు ఆమె ఇచ్చిన ధనాన్ని స్వీకరించాలని ఆమె కోరుకుంటుంది. అందుకే తులారాశి స్నేహితులారా, ఏ రోజైతే మీకు సమయం మధ్యలో నిద్రలేస్తారో వెంటనే మీ ఇంటి ప్రధాన ద్వారం వద్దకు వెళ్ళండి. అక్కడ మీకు అదృష్టం లభించబోతుందని సంకేతాలైతే లభిస్తాయి. మరియు మీకు నిజమైన భక్తి ఉంటే మీకు చాలా అద్భుతాలు లభిస్తాయి. మీరు దీనిని పరిహాసం భావిస్తే ఈ అవకాశం శాశ్వతంగా కోల్పోతారు. ఎందుకంటే దేవుడు తమను పూర్తిగా విశ్వసించే వారి జీవితంలో మాత్రమే అద్భుతాలు చేస్తారు. మరియు ఏదైనా ఉపాయం విశ్వాసంతో చేసినప్పుడే ప్రభావితం ఉంటుంది. మరియు స్నేహితులారా, మీకు ఈ సమయంలో నిద్ర లేకపోతే దాని అర్థం మీకు ఏదో ఒక తప్పు ఖచ్చితంగా చేశారని, బహుశా మీరు భోజనం చేసేటప్పుడు ఏదైనా తప్పు చేశారని, లేదా కాలుతో ఏదైనా తప్పుడు వస్తువును తొక్కారని. మరి దీని కారణంగానే మీకు చెడు కలలు వస్తాయి, మంచివి కాదు. అందుకే నిద్రపోయే ముందు మీ కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని మరియు లక్ష్మీమాతకు నమస్కరించి నిద్రపోండి. ఎందుకంటే ఈ దేవి మరెవరో కాదు, ప్రతిరోజు మీ ఇంటికి వచ్చే ధనదేవత లక్ష్మీమాతే. మరియు స్నేహితులారా, ఇప్పుడు తులారాశి మిత్రులారా, లక్ష్మీమాత ఆశీర్వాదంతో రేపటి నుండి మీ అదృష్టం ఏడవ ఆకాశాన్ని తాకబోతుంది. ఎందుకంటే మీ జాతకంలో ఇప్పుడు మహాలక్ష్మి యోగం, శ్రవణ యోగం మరియు అమృత సిద్ధి యోగం యొక్క అద్భుత కలయిక ఏర్పడుతుంది. అవును, మరియు లక్ష్మీమాత ఏదో ఒక రూపంలో మీ ఇంట్లోకి రావడానికి సిద్ధంగా ఉంది. మరి స్నేహితులారా, మీరు ఈ పద్ధతులను పాటించినప్పుడు ఈ అద్భుత సంఘటన మీ జీవితంలో ఖచ్చితంగా జరుగుతుంది. మరియు మీరు ఇలాంటివి చేసినప్పుడు ఎవరికి చెప్పకండి. మీరు ప్రతి సంకేతాన్ని వెంటనే అందరికీ చెప్పడం మీ అతిపెద్ద తప్పు మరియు దీని కారణంగానే మీకు ఎప్పుడు ఫలితం లభించదు. ఈ అలవాటును వెంటనే మానేయండి, ఎందుకంటే ఇది మీ అదృష్టాన్ని అడ్డుకుంటుంది. మీరు నిశ్శబ్దంగా మీ కర్మలు చేసుకుంటే విజయం స్వయంగా మీ పాదాలను తాకుతుంది. మరి స్నేహితులారా, రాబోయే ఇరవై నాలుగు గంటలలోపు ఒక అపరిచితురాలు మీ ఇంటికి ఏదైనా అడగడానికి వస్తే ఆమెను అస్సలు ఖాళీ చేతులతో పంపవద్దు, లేదంటే పెద్ద సంక్షోభం ఏర్పడుతుంది. ఎందుకంటే ఆ స్త్రీ మీకు ధన సంపద మరియు సంతోషాన్ని మధ్యమంగా ఉండవచ్చు. మీరు మీ జీవితంలో మంచి మరియు చెడు రెండు దశల్లో ఎదుర్కొన్నారు. పరిస్థితులు బాగున్నప్పుడు మీ వద్ద డబ్బు, సౌకర్యాలు మరియు చుట్టూ బంధువులు సమూహం ఉండేది. కానీ సమయం మారగానే మొదటిగా ఆ బంధువులే మీ నుండి చాలా వరకు దూరం కావడం మీరు చూశారు. ఇదే మీ జీవితంలోని చేదు నిజమని అర్థం చేసుకోండి. మీరు మీ జీవితంలో అనేక పోరాటాలు మరియు కష్టాలను ఎదుర్కొన్నారు. కానీ అయినప్పటికీ మీరు ఎప్పుడు ఎవరిని మోసం చేయలేదు మరియు అనుచిత పద్ధతుల ద్వారా ఎప్పుడు డబ్బు సంపాదించలేదు. కానీ ప్రపంచంలో మీ అభివృద్ధిని చూసి అసూయపడే వ్యక్తులు కూడా ఉన్నారు. మీ సంతోషాన్ని తట్టుకోలేని వారు మరియు మీ పెరుగుతున్న అడుగులను ఆపాలని కోరుకునేవారు. మీరు అలాంటి వ్యక్తుల పట్ల సమయానికి అప్రమత్తంగా ఉండాలి మరియు వారి నుండి దూరం కూడా పాటించాలి. మరి స్నేహితులారా, ఈ రోజు ఈ జ్యోతిష్య కార్యక్రమంలో నేను మీకు కొన్ని లోతైన రహస్యాలు కూడా చెప్పబోతున్నాను. వాటిని వింటే మీ ఆత్మ వణికిపోతుంది. ఎందుకంటే మీరు బహుశా ఇంతకు ముందు ఎప్పుడు వినని వాస్తవాలు ఇవి.
అందుకే కొంచెం సమయం కేటాయించి జ్యోతిష్య కార్యక్రమాన్ని చివరి వరకు పూర్తిగా ఏకాగ్రతతో చూడండి. నేను ప్రతిదీ ముఖ్యమైన విషయాన్ని వివరంగా వివరిస్తాను. మరి స్నేహితులారా, తులారాశి మిత్రులారా, దేవి ఆశీర్వాదం ఎవరి తలపై ఉంటుందో వారు నిరంతరం పురోగతి వైపు వెళ్తూ ఉంటారు. మీ జీవితంలో ఒక ప్రత్యేకమైన మహిళ ప్రవేశించబోతుంది. ఆమెను దేవుడు ప్రత్యేకంగా మీకోసం ఎంచుకున్నాడు. ఆ మహిళ మీ జీవితంలోని కొత్త వెలుగును తీసుకువస్తుంది. దీని వలన మీ బాధలు మరియు కష్టాలు ముగిసిపోతాయి. మీరు మీ జీవితంలో ఎన్నిసార్లు బాధపడ్డారో మరి మీ మనసులోని విషయాలను ఎవరితోనూ పంచుకోలేకపోయారో తెలియదు. కానీ ఇప్పుడు మీకు నిజమైన ఆనందాన్ని అనుభవించడానికి సమయం వచ్చింది. ఎందుకంటే తులారాశి అదృష్టం మీ జీవితంలోకి అడుగు పెట్టడానికి సిద్ధంగా ఉంది. కొన్నిసార్లు మన మనసులో లెక్కలేనన్ని భావాలుంటాయి. కానీ మన చుట్టూ వాటిని పంచుకోవడానికి, మనల్ని అర్థం చేసుకుని మనల్ని తమ వారిగా భావించే వారు ఎవరు ఉండరు. వీరు ఎవరిని నమ్మారో వారే మిమ్మల్ని మోసం చేశారు. మిమ్మల్ని అక్కున చేర్చుకున్నామని చెప్పిన వారే పరాయి వారయ్యారు. దీని కారణంగానే మీలోని నమ్మకం విరిగిపోయింది. మరియు ఇప్పుడు మీరు మీ మనసులోని మాట ఎవరికి చెప్పడానికి సంకోచిస్తున్నారు. ఇలాంటి సమయంలో దేవుడు మీ జీవితంలోకి ఒక ప్రత్యేకమైన మహిళను పంపవచ్చు. ఆమె మీ మనసులోని బాధను తగ్గిస్తుంది. ఈ స్త్రీ పురుషులకే కాదు, మహిళల జీవితంలో కూడా ముఖ్యమైన పాత్ర పోషించగలదు. ఆమె మీ జీవితాన్ని పూర్తిగా మార్చగలదు. బాధలతో నిండిన జీవితంలో రంగులు నింపుతుంది. ఆమె మీ జీవితంలోకి ప్రవేశించిన వెంటనే సంతోషకరమైన సంఘటనలు ఒకదాని తర్వాత ఒకటి జరుగుతాయి. మీ మనసులో ఏదైనా విషయంలో తుఫాను ఉంటే ఆమె దానిని కూడా శాంతిగా మారుస్తుంది. మరి స్నేహితులారా, ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే ఆ మహిళ ఎవరు మరియు మీరు ఆమెను ఎలా గుర్తించగలరు? ముందుగా ఆమె మీ జీవితంలో ఎలాంటి మార్పులు తీసుకువస్తుందో అర్థం చేసుకోండి. ఆ తర్వాత ఆమె ఎక్కడ కలుస్తుందో మరియు గుర్తించే విధానం ఏమిటో తెలుసుకుందాం. అవును స్నేహితులారా, ఇప్పుడు తులారాశి వారి జీవితంలోకి శుభాన్ని తీసుకురాబోయే ఆ స్త్రీ గురించి తెలుసుకుందాం. ఆ మహిళ మీ చుట్టూ ఉన్న వ్యక్తుల నిజమైన గుర్తింపును కూడా మీకు చెబుతుంది. ఆమె ప్రజల ముసుగును తీసివేస్తుంది. ముఖ్యంగా మీ పట్ల అసూయ పడే లేదా చాటుగా మీపై కుట్రలు పన్నే వ్యక్తుల ముసుగులు. ఈ స్త్రీ పేరు పి మరియు ఏ అనే అక్షరాలతో ప్రారంభమవుతుంది. అదే స్త్రీ మీ జీవితంలోకి వచ్చి దానిని పూర్తిగా మారుస్తుంది. మీరు మీ మనసులోని బాధను దాచుకున్నప్పటికీ సంతోషాల జల్లు కురిసినప్పుడు దానిని దాచడం అసాధ్యం. అందుకే ఈ మహిళ మీ జీవితంలోకి ప్రవేశించే వరకు ఈ విషయాన్ని ఎవరితోనూ పంచుకోకండి. మరియు స్నేహితులారా, ఈ మహిళ ఏదైనా దారిలో, ఏదైనా ప్రయాణంలో లేదా సాధారణ దినచర్యలో మీకు తారసపడే అవకాశం అయితే ఉంటుంది. మీరు పురుషులైతే ఆమెతో స్నేహం ఏర్పడవచ్చు. మరి మీరు స్త్రీలైతే ఆమె మీతో ఒక లోతైన బంధాన్ని ఏర్పరచుకుంటుంది. మరియు మీ చుట్టూ ఇప్పటికే ఈ పేరుతో ఎవరైనా మహిళ ఉండవచ్చు. ఆమెను మీరు ఎప్పుడు సీరియస్ గా చూసి ఉండకపోవచ్చు. కానీ ఇప్పుడు మీరు ఆమె లక్షణాలను అర్థం చేసుకుంటే ఆమె మీ తులారాశి జీవితంలో ఎంతో ముఖ్యమైనదో మీరు గ్రహిస్తారు. ఇదే స్త్రీ మీ జీవితాన్ని ఆనందం మరియు సంపదతో నింపుతుంది. మరియు స్నేహితులారా, ఈ ప్రపంచంలో ఎవరిని గుడ్డిగా నమ్మకండి. ఈ ప్రపంచం కేవలం స్వార్థం చుట్టూనే తిరుగుతుంది. మీ వద్ద ఇవ్వడానికి ఏదైనా ఉన్నంత వరకు ప్రజలు మీతో ఉంటారు. కానీ మీరు వారికి ఉపయోగపడనప్పుడు వారు మిమ్మల్ని వదిలేస్తారు. అది మీ సొంత వారైనా సరే. అందుకే ముందుగా మీకు మీరు ప్రాధాన్యత ఇవ్వండి. ఆ తరువాత మీ ప్రియమైన వారి గురించి ఆలోచించండి. మరి స్నేహితులారా, చాలా మంది తులారాశి వారు ముందుగా తమ కుటుంబం గురించి ఆలోచిస్తారు. తమ ఆకలితో ఉండి ఇతరుల కడుపు నింపుతారు. ఇది చాలా పుణ్యకార్యం. కానీ ముందుగా మీ గురించి మీరు జాగ్రత్త తీసుకోవడం కూడా చాలా అవసరం అని మర్చిపోకండి. అందుకే జ్యోతిష కార్యక్రమాన్ని చివరి క్షణం వరకు తప్పకుండా చూడండి. మరి మీ జీవితంలో రాబోయే మార్పుల కోసం మానసికంగా సిద్ధంగా ఉండండి. మరియు తులారాశి మిత్రులారా, మనిషి యొక్క ఈ పరోపకారం చేసే స్వభావమే కొన్నిసార్లు అతనికి అతిపెద్ద సమస్యగా మారుతుంది. కొన్ని సందర్భాలలో ఇది అతని జీవితాన్ని సంక్షోభంగా కూడా మారవచ్చు. ఎందుకంటే మీ గురించి మరెవరు చింతించరు అనేది నిజం. మీరు ఆరోగ్యంగా మరియు బలంగా ఉంటేనే మీ ప్రియమైన వారిని జాగ్రత్తగా చూసుకోగలరు. కానీ మీరు స్వయంగా బలహీనపడితే మీ కుటుంబానికి ఎవరు రక్షణ కల్పిస్తారు చెప్పండి? మరియు స్నేహితులారా, ఇప్పుడు మీ జీవితంలో అన్ని దుఃఖాలు మరియు బాధలు అంతం కాబోతున్నాయి. మీకు చెప్పడం ముఖ్యం. జీవితంలో ఎలాంటి కష్టం మిగిలి ఉండదు. మీ మొత్తం జీవితం ధనం, ఐశ్వర్యం, సంపదతో నిండిపోతుంది. మరియు మీరు ఇప్పటి వరకు మీ జీవితంలో ఎన్ని పోరాటాలు, కష్టాలు మరియు బాధలు అనుభవించారో ఇప్పుడు అంతకంటే ఎక్కువ లాభం మీకు లభించబోతుంది. మీరు పూర్తిగా సరిగ్గా వింటున్నారు. మీ జీవితంలో ఒక అద్భుతమైన మార్పు జరగబోతుంది. మరియు స్నేహితులారా, ఇప్పుడు మీ కాళ్ల దగ్గరకు రాబోతున్న ఆ గొప్ప విజయాన్ని చూసి మీ పొరుగువారు మరియు తెలిసిన వారిలో సంచలనం రేగుతుందని కూడా మీకు చెప్పడం అవసరం. ఇప్పుడు మీ జీవితంలో పూర్తిగా స్వర్గంలా అందంగా మారుతుంది. ఇప్పుడు మీరు సంవత్సరాలుగా దేనికోసం తప్పించారో అదంతా మీ వద్దకు ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు విశ్వంలో అత్యంత శక్తివంతమైన శక్తులు మీ తులారాశి జీవితంలోకి దిగబోతున్నాయి. ఈ కారణంగానే ఇప్పుడు మీకు దేనికి కొరత ఉండదు. మీ వద్ద సంపద, ధనం, ఆస్తి, వాహనాలు, భవనాలు అన్నీ రాబోతున్నాయి. మరియు స్నేహితులారా, రాబోయే ఇరవై నాలుగు గంటలలో రెండు పెద్ద సంతోషాలు మరియు కొన్ని శుభవార్తలు మీ తులారాశి జీవితంలోకి ప్రవేశించబోతున్నాయి. ఈ శుభవార్తలు మీకు ఖచ్చితంగా లభించబోతున్నాయి. ఎందుకంటే ఎవరి కర్మలు శుద్ధిగా ఉంటాయో వారికి ఎల్లప్పుడూ దేవుడి తోడు ఉంటుంది. మరియు దేవుడు వారిని ఎప్పుడు ఎలాంటి చెడు సమయం గుండా వెళ్ళనివ్వడు. మరియు గత సంవత్సరాల్లో మీరు ఎలాంటి తప్పుడు పని చేయలేదు. అందుకే ఇప్పుడు మీ తులారాశి జీవితంలో నమ్మశక్యం కాని మార్పులు జరగబోతున్నాయి. మరియు ఇప్పుడు దుర్గామాత ఇప్పుడు మీకు అద్భుతమైన శుభవార్త ఇవ్వబోతుంది. ఆమె ఆశీర్వాదంతో ఇప్పుడు మీ తులారాశి అదృష్టం పూర్తిగా మారబోతుంది. తులారాశి స్నేహితులారా, రాబోయే ఇరవై నాలుగు గంటలు మీ జీవితంలో ఖచ్చితంగా ఒక సంఘటనను తీసుకువస్తాయి. అది ప్రతిదీ మారుస్తుంది. మరియు తులారాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. లేదా జై లక్ష్మీ మాత అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.